మంత్రిని పట్టిస్తూ నేను నమ్ముతున్నాం మీ సన్నిధిలో మేము దర్శించబడ్డాం మీ సన్నిధిలో మేము దర్శించబడ్డాం నీ సన్నిధిలో మేము సంధించబడ్డాం నిశక్తితో నీకు పడ్డాం నేను నమ్ముతున్నాం మేము స్వస్థత పొందాం విడుదల పొందాం పంధకాలు తెగిపోయింది దుష్టపేడ విరగడైపోయింది ఆహా నూతన జీవం ఆహా నూతన సమాధానం నూతన ఆనందం మా భక్తి ఆత్మీయ జీవితంలో ఒక నూతన వసంతం ఒక నూతన అభిషేకం థ్యాంక్ యూ బిడ్డలందరినీ పేరు పేరున దర్శించి దీవించి ప్రతి గొప్పగా తు కంప్లీట్గా బాగుపడాలే కొద్ది గొప్ప సమాధానం కాదు గొప్ప సమాధానములు రావాలి శుభవార్తలు నీ పిల్లలు వినాలి మేము వినాలి శుభవార్తలు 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 వినాలి రోగులైన వారి రిపోర్ట్స్ మారిపోవాలి కోసం చదువుకుంటున్న బిడ్డలకు ఆధిక్యత లభించాలి నీ కోసం సీటు కోసం ట్రై చేసిన వారికి సీటు దొరకాలి నీ కోసం ఎగ్జామ్ రాసిన బిడ్డలకు చేయము కలగాలి మీకోసం రకరకాల ప్రయత్నాలు ఉన్న బిడ్డలకు గొప్ప విజయాలు రావాలి నీకోసం పొలము వేసిన పంట పండించడానికి సిద్ధపడిన రైతు యొక్క పంట సమృద్ధి కావాలి సంతు సంతులేది గొడ్రాండ్రు సంతాన బదులు కావాలి వేస్తున్నామలో నీ కోసం పేషెంట్స్ రిపోర్ట్స్ మారిపోవాలి మరణ పడకలో ఉన్నవారు లేచి గంతులు వేయాలి ఓ వేస్తున్నామలో ఇక్కడ ఉన్నవాళ్ళు లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు అడకల్లో లేవలు వేస్తున్నాము స్వస్థత పొందాలేస్తున్నాము చచ్చుబడ్డ అవయవాలు తిరిగి శక్తి పుంజుకోవాలి ఆత్మీయ జీవితంలో కూడా చచ్చుబడి చైతన్యం లేక అయిపోయిన వారు తిరిగి శక్తి పొందుకొని అభిషక్తులై లేచి నీ కొరకు భగ్గున వండాలి విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపు ఉపవాస ప్రార్థనలో ఉంచబడిన నూనె నా ప్రభు అది రోగులైన వారి మీద రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు దయ్యములను వెళ్ళగొట్టు దురాత్మ మాంత్రిక శక్తుల ప్రభావం నాశనం చేయి ఓ వారి పొలములో పంటలో చల్లుతున్నప్పుడు తెగుళ్ళరికట్టో వారి భూమి మీద చల్లుతున్నప్పుడు తెగులు సోకకుండా కాపాడు శోదములు తొలగించో వారి ఇంట దాన్ని వినియోగించినప్పుడు వారి ఇంట నీ అగ్నిని ఉంచో నీ కాపుదల ఉంచో పరిశుద్ధాత్మ ప్రభావం ఉంచు అక్కడ నీ సన్నిధికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా నువ్వు అశ్రద్ధ చేయవు నీ సన్నిధిలో ఉన్న ఏ ఒక్కరిని కూడా నువ్వు అశ్రద్ధ చేయవు ప్రతి వ్యక్తిని నీ హస్తముతో తాకు ప్రతి జీవితాన్ని నీవు సరిచేయి ఆత్మీయతలో దిగసారిన వారు తిరిగి శక్తివంతులు కావాలి ఓ తల్లి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా సంకల్పించిన ఈ పరిచర్య శాఖోపశాఖలై విస్తరించాలి సంఘ సరిహద్దుల మందిరాల సరిహద్దుల విశాల పరచబడాలి సంఘాలు విస్తరించాలి దేశమంతటా రాష్ట్రం అంతటా రాష్ట్రాలంతటా వ్యాపించాలి కృపతో జ్ఞాపకం చేసుకోవాలి సిద్ధపరచబడిన ప్రతి దైవశీలుడు ఒక అగ్ని కిరటమై మండాలి ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా దర్శనం దర్శనం పొంది ఉన్నారు ఇంకా కొంతమంది నీ సేవ పిలుపున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది వాళ్ళను కూడా నువ్వు కదిలించు కూడా కూడా నీ సేవకి పిలు నీ పరిచర్కి పిలు దర్శించు వారితో మాట్లాడవు వారి మనోనేత్రాలు కలిగించు ఈ దర్శనాన్ని తిరిగిండి కూడా కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు వారితో మాట్లాడు వారికి తెగింపు దాయిచ్చి ఉండే ధైర్యం దాయిచ్చి కృతజ్ఞతలు జర్నీ చిన్నలు పెద్దలు వృత్తులు స్త్రీలు పురుషులు ఎవరులో ఎంతమంది ఇక్కడ నిలిచారో వారందరినీ చేతికి అప్పగిస్తున్నారు వారి కుటుంబాలు ఆశీర్వదించబడాలి షాపు నుండి విడుదల పొందాలి నుండి విడుదల పొందాలి లేమి నుండి విడుదల పొందాలి ఒక ఆత్మీయత కుటుంబాల్లో భక్తి భక్తి ఆత్మీయత ఒక పరిమళం ఆయనతో ఉండాలి ప్రతి ఇంట్లో ఈ బిడ్డల గృహాల్లో నీతిమంతుల గుడారాల్లో రక్షణ సంగీత సునాదాలు వినబడతాయి అన్నట్టుగా మా గృహాల్లోంచి ఆత్మీయత ఆత్మీయత వినబడాలి మాలో మా బ్రతుకుల్లో ఆత్మీయత కనబడాలి మమ్మల్ని దీవించబడి ఈ మూడు దినాలు అన్ని లోకాలు పక్కన పెట్టి నీ పాదాల దగ్గరే గడిపాను తిన్నారో తినలేదారు నిద్రపోయారో పోలేదారు సుఖభోగాలు విడిచిపెట్టి దీనులుగా అనామకులుగా నీ మందిరావరణలో పడి రోజాడుకున్న నీ బిడ్డలు సాక్షులుగా లేవాలి సాక్ష్యాలతో రావాలి వేస్తున్నాము ఇది జరిగించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తా జీవితంలో వారిని ఆనందింపజేశాను ఆహా లోకముదిలి నీ మందిర ఆవరణంలో పరిశుద్ధులతో కలిసి ఉండటం ఎంత బాగుంది ఎస్ దికేనేమో ఇందుకేనేమో దావిదన్నాడు ఆయన మందిరంలో ఉండాలని మాకు మళ్ళా మళ్ళా దైచే మళ్ళా మళ్ళా దైచే మళ్ళా మళ్ళా దయచే నీ సన్నిధి నుండి ద్రోసి వెళ్ళి నిత్యము నీ సన్నిధి మాత్రం కూడా తిరిగి ప్రయాణ ప్రయాణాలై తిరిగి తమ తమ గృహాలకి ప్రాంతాలకు వెళ్ళిచుండగా నీ ఆశీర్వాదముతో వారిని నడిపించ నీ సమృద్ధి అయిన దీవెలతో నడిపించు నీ తొలకరి జల్లుల ఆశీర్వాదములతో నడిపించా కృతజ్ఞతలు చెల్లిస్తుంది ఏసు నామంలో ప్రార్థించి పొంది నామ తండ్రి ఆమె ఆమెన్